హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థులకు ఒక వార్త అయితే మనకు తెలిసింది. అదేమిటంటే, ప్రస్తుతం టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఏపీ విద్యార్థులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. అవి టెన్త్ క్లాస్ రిజల్ట్ ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన పదకొండు గంటలకైతే రిలీజ్ చేస్తామని కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తెలియజేయడం జరిగింది. మరి ఈ యొక్క వార్తతో కూడా చాలామంది మీరు ఆనందంగా ఉంటారని తెలుసు. ఎందుకంటే బాగా ఎగ్జామ్ రాసి ఈ మార్కులను బట్టి మనకు త్రిబుల్ ఐటీలో సీటు కానీ, లేదంటే మిగతా ఇంటర్మీడియట్ కాలేజీలో సీటు కానీ మనం <clears throat> select చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క హాల్ టికెట్ ఎక్కడో పడవేసి ఉంటారో దాన్ని తీసుకొని మీ యొక్క నెంబర్ అయితే కూడా నోట్ చేసి పెట్టుకోండి సెల్ ఫోన్లో. ఇరవై రెండు తేదీ ఉదయాన మీ యొక్క నెంబర్తో పని అయితే పడుతుంది. ఎందుకంటే రిజల్ట్ చూసుకొని ఆనందపడటానికి ఆ రోజే సమయం కావున ఖచ్చితంగా మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ తెలుసుకుని ఉండండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి సబ్స్క్రైబ్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు ఆ లింక్ ఓపెన్ చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క రిజల్ట్ని కూడా తెలుసుకోవచ్చు. తర్వాత మనకు ఈ యొక్క డూప్లికేట్ మార్క్ లిస్ట్ను కూడా తర్వాత రోజు నుంచి కూడా అప్లోడ్ చేసుకోవచ్చు అని కూడా తెలియజేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మరి టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి అప్డేట్. మరిన్ని అప్డేట్స్తో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Thank you. చూస్తూనే ఉండండి Yaraguti Brothers ఛానల్. ఆ రోజు ముందు రోజు మాత్రం ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఫార్వర్డ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీరు రిజల్ట్స్ చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి ఒక లైక్ చేసుకోండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా చేరవండి. Thank you.